మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చి ఉన్నాము. చాలామంది అనుకుంటున్నట్లుగా ఒక గొప్ప సంగతిని గురించి మనం మాట్లాడుకోవడానికి ఇప్పుడు వచ్చాము. అదేమంటే, క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటి ఆ టాక్ ప్రజల్లో బాగా ముమ్మరంగా ప్రచారం జరుగుతూ ఉంది. అసలు నిజానికి మన భారతదేశంలో ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులు, జైన్లు, బౌద్ధులు, అనేక రకాల మతస్థులు చాలామంది ఉన్నారు. అని క్రైస్తవులు వారు మత మార్పిడి చేస్తున్నారు అని చాలామంది అనుకుంటున్నారు. అయితే ఈరోజు ఒక ప్రత్యేకంగా ఒక క్లారిఫికేషన్ ఇద్దామని నేను ఈ అంశంతో మీ ముందుకు వచ్చాను. ప్రియులారా, క్రైస్తవులు అంటే క్రీస్తును అంగీకరించిన వారు క్రైస్తవులు అవుతారు. కానీ ఆ క్రైస్తవ్యములో ఒక మతం ఆచారాన్ని స్వీకరించినట్టు కాదు. వ్యక్తిగా క్రీస్తు దేవుడు అని, దైవ కుమారుడు అని, ఆయన ప్రజల కొరకు సిలువలో యజ్ఞం చేశాడని, పాప పరిహారార్థ బలిగా తన్ను తాను సమర్పించుకుని సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడు అని ఎవరైతే యేసయ్యను ఆయన చేసిన పనిని అంగీకరిస్తారో వారిని క్రైస్తవులు అంటారు. ఇది ఒక ఆచారం కాదు. కాబట్టి అసలు మతం అంటే ఏంటి? చాలామంది మతం అంటే ఏంటో తెలియదు. మతము అంటే మనిషి దేవుణ్ణి చేరుకోవడానికి మనిషి సొంతగా ఆలోచించేటటువంటి ఆలోచనల్ని మతం అంటారు. మతం అనేది మనిషి మతం మతి నుండి పుడుతుందన్నమాట. దేవుణ్ణి సమీపించాలంటే అది చేయాలి, ఇది చేయాలి, ఇలా నడవాలి, అలా నడవాలి అని మనుషులు పెట్టుకున్న దాన్నే మతం అంటారు. మరి దేవుణ్ణి అసలు మనుషులు సొంతగా చేరుకోగలరా? ఎట్టి పరిస్థితిలో మనిషి దేవుణ్ణి చేరుకోలేడు. ఆయన మహాపరిశుద్ధుడు, గొప్ప దేవుడు. కానీ మనము పాపులం. ఈ మనుషులు ఆయన్ని చేరుకోవడం అసాధ్యం. కాబట్టి మతం అంటే మనిషి దేవుణ్ణి చేరుకోవడానికి చేసే ప్రయత్నం. మరి బైబిల్ గ్రంథములో చక్కని ఉదాహరణ మనకుంది. ఆదాము హవ్వలను దేవుడు మొదట చేశాడు కదా. వారు దేవునికి విరోధంగా పాపం చేశారు. దేవుడు తినొద్దు అన్నటువంటి ఆ పండు, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము తిన్నారు వాళ్ళు. అది తినుట ద్వారా వారి నేత్రాలు తెరవబడ్డాయి, వారు దిగంబరులని తెలుసుకున్నారు. అప్పుడేం చేశారు? దిగంబరులని తెలియగానే వారు అంజూరపు చెట్టు యొక్క ఆకులు తెచ్చుకొని కుట్టడం మొదలు పెట్టుకున్నారు. కుట్టి వాళ్ళు కచ్చడాలు చేసుకుని మొల చుట్టు కట్టుకున్నారు. అదే మతం అంటే. అంటే దేవుని దగ్గర దిగంబరత్వం కనబడకుండా దేవుణ్ణి చేరుకోవడానికి ఆ మొదటి ప్రయత్నమే ఆదాము హవ్వలు చేశారనమాట.
అయితే సాయంకాలం పూట దేవుడు వచ్చాడు కదా, వచ్చినప్పుడు మొల చుట్టూ కచ్చడాలు కట్టుకున్నప్పటికీ వారు తోట చెట్ల మధ్యలో దాక్కున్నారు. మరలా చెట్ల చోటుకెళ్ళి దాక్కున్నారు. ఆదాము ఎక్కడున్నప్పుడు నీ స్వరం విని భయపడి నేను చెట్ల చాటున దాక్కున్నానన్న. చెట్లు ఏమైనా దేవునికి కనబడకుండా కాపాడతాయా? చూడండి, ఆకులు చెట్లు ఇవన్నీ మనుషులు కల్పించుకున్నారనమాట. ఆదాము హవ్వలు దేవుని సమీపించలేక దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఈ విధంగా కచ్చడాలు కట్టుకోవడం, ఇదే మతము అనేది మనకు తెలియజేస్తుంది అన్నమాట. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఎట్టి పరిస్థితిలో వీళ్ళు ఆయన దగ్గరికి చేరలేకపోయారు, భయపడిపోయి దాక్కున్నారు. అంటే మనిషి ఆదాము అనేటువంటి ఆ మొట్టమొదటి మనిషి మతి నుండి ఏమొచ్చిందంటే అంజూరపు ఆకులు తెచ్చుకొని కట్టుకుందాము, చుట్టూ కట్టుకుందాము, చెట్ల చోట్ల దాక్కుందాము అని ఈ ప్రయత్నాలు ఉన్నాయే, ఇవే మతము అనే దానికి మూలం అన్నమాట. అయితే దేవుడు వాటితో సరిపెట్టుకోలేదు కదా. దేవుడు ఏం చేశాడంటే ఒక జంతువును వధించి ఆ చర్మంతో ఆదాము హవ్వలకు చొక్కాయలు కుట్టించి వారికి తొడిగించాడు, చొక్కాయలు చేయించాడని ఈ విషయమంతా కూడా ఆదికాండం మూడవ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడింది. అనగా దేవుడే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడు మనిషి దగ్గరికి రావడానికి, మనిషిని తన దగ్గరకు రప్పించుకోవడానికి దేవుడే ఒక మార్గం ఏర్పాటు చేస్తున్నాడు. అదే ఒక జంతువును వధించి దాని చర్మం తీసి వీరికి చొక్కాయలు తొడిగించాడు. కాబట్టి మతము అంటే దేవుణ్ణి చేరుకోవడానికి మనిషి చేసే ప్రయత్నాలు. కానీ దానివల్ల ఎవ్వరు దేవుని దగ్గర చేరలేరు, దేవుడు కూడా వారిని వారిని సమీపించడు. కాబట్టి దేవుడే ఒక జంతువును వధించి చక్కగా వారికి చొక్కాయలు చేయించాడు అని దేవుని వాక్యం చెప్తుంది. ఆదికాండం మూడవ అధ్యాయము మరి ఇరవై ఒకటో వచనంలో ఈ విషయం రాయబడింది. కాబట్టి మతం అనేది మతి నుండి పుట్టింది. ఇక మతం ఎలాంటిది అంటే తృప్తిని ఇచ్చేది మాత్రం కాదు, తృప్తినివ్వదు. మతములో దేవుణ్ణి కలుసుకోవాలి, దేవుని దగ్గర చేరాలి, వెళ్ళాలి అనేటువంటి ఒక ఆశ అనేది ఉంటుంది. అయితే ఆ ఆశతో మనుషులు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, కానీ మనసుకు తృప్తి ఉండదన్నమాట. ఇది ఎలాంటిది అంటే ఒక డార్క్ రూమ్లో ఒక నల్ల పిల్లి లేనప్పుడు నల్ల పిల్లి కోసం వెతకడం లాగా ఉంటుందన్నమాట. అంటే ఎంత వెతికినా కనబడదు, అది చీకటి గది.
అందులో నల్ల పిల్లి లేదు, అయినప్పటికీ వెతకడం లాంటిదన్నమాట మతం అంటే. అది ఎట్టి పరిస్థితిలో తృప్తినివ్వదు. ఇంకా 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 దేవుడున్నాడు, ఇంకొక దేవుడున్నాడు అనేటువంటి వెతుకులాట మొదలవుతుందన్నమాట. కాబట్టి బైబిల్ గ్రంథంలో అపోస్తులైనటువంటి పౌలు ఎథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు ఎథెన్స్ పట్టణం అంతా చూస్తా ఉన్నాడు, తిరుగుతున్నాడు. సంచరిస్తూ ఉండగా ఒక బలిపీఠం కనబడింది. అక్కడ అనేక దేవతలకు దేవుళ్ళకు బలిపీఠాలు ఉన్నాయి. కానీ ఒక బలిపీఠం కట్టబడింది. కానీ దాని మీద ఇలా రాసుంది, తెలియబడని దేవునికి ఈ బలిపీఠం అని రాయబడింది. అనగా దాని అర్థం ఏంటి? వారు ఎంతో మందిని దేవతలుగా దేవుళ్ళుగా ఆరాధిస్తున్నప్పటికీ వారికి ఇంకా తృప్తి లేదు. ఇంకొక దేవుడు ఎవరో ఒక సూపర్ న్యాచురల్ అతీతమైనటువంటి దేవుడు ఉన్నాడు అని వారికి ఆ ఆలోచన తట్టిందనమాట. తృప్తి లేకు, వారికి ఎంత మాత్రం తృప్తి లేదు. అందువల్ల తెలియబడని ఒక దేవుడు ఉన్నాడు అని అతనికి ఆయనకు బలిపీఠం అని కట్టారు. ఇది అపోస్తలుల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఎంతో స్పష్టంగా చెప్పబడింది. అప్పుడు పౌలు అంటున్నాడు, ఇదిగో నేను మీ ఎథెన్స్ పట్టణంలో సంచరిస్తుండగా ఒక బలిపీఠం కనబడింది, దాని మీద తెలియబడని దేవునికి అని రాస్తుంది. మీరు తెలియక ఏ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, తెలియకుండా ఒక దేవుడు ఉన్నాడని ఆ దేవుని గురించి మీరు భయభక్తులు కలిగి ఉన్నారు కదా, ఆ దేవుణ్ణే నేను మీకు ప్రకటిస్తున్నాను అని చెప్పాడు. తెలియని దేవునికి వాళ్ళకి బలిపీఠం కడితే ఆ దేవుడు నాకు తెలిసాడు, నేను మీకు చెప్తున్నాను అని చెప్తున్నాడు. దాంట్లో తప్పేముంది? అది మత మార్పిడి ఎట్లా అవుతుంది? వాళ్ళకి తృప్తి లేదు కాబట్టి ఇదిగో ఆ దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి దయచేసి మతం అనేది తృప్తిని ఇవ్వదు అని గ్రహించాలి. ఆఫ్రికా అడవుల్లో ఒక ఆకుంది, అది దాన్ని తిన్నప్పుడు హైదరాబాద్ బిర్యానీ తిన్నంత తృప్తిగా ఉంటుందన్నమాట. కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. అదే ఆకుని పది రోజులు తిన్నాము, ఒక ఇరవై రోజులు తిన్నాము అనుకోండి, తిన్నట్టు ఉంటుంది. కానీ లోపల ఏం పోషకాహారం ఏం ఉండదు కదా, ఆ తర్వాత చనిపోతారు. మతం అనేది కూడా అలాగే తాత్కాలికమైన తృప్తినిస్తుంది, కానీ ఆత్మ చనిపోతూ ఉంటుంది అనమాట. మతము అనేది అలా ఉంటుంది, దానివల్ల ఏం ఉపయోగం లేదు. అయితే మార్గము వేరు, మతము వేరు, మార్గము వేరు. మార్గము అంటే దేవుడే మనిషి దగ్గరకు రావడానికి, మనిషిని తన దగ్గరకు రప్పించుకోవడానికి ఆయన చేసిన పనినే యజ్ఞము అంటారు. ఆ యజ్ఞము ద్వారానే మనిషి దేవుణ్ణి చేరుకోగలడు. దేవుడే కల్పించుకొని మనిషి కోసం ఆ ప్రయత్నం చేయాలి, దాన్నే యజ్ఞము అంటారు. అందుకే బైబిల్ చెబుతుంది, మార్గము ఎలా ఏర్పడింది అనంటే దేవుడే స్వయంగా వేశాడని హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడింది. తన శరీరమును తెర ద్వారా ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అనగా తన శరీరము నలగొట్టబడటం ద్వారా ఆయన తన్ను తాను సమర్పించుకొని సిలువ వేయబడి, గాయపరచబడి, నలగగొట్టబడి ఆయన ఆ మార్గాన్ని ప్రతిష్ఠించాడు.
సిలువ వేయబడి, నలగొట్టబడి ఆయన ప్రతిష్ఠించాడు.
మనుషులందరూ దేవుని కలుసుకునే మార్గం ఏంటంటే ఆ దేవుడు సిలువలో చేసిన యజ్ఞమే అన్నమాట.
ఏంటంటే యజ్ఞమే అన్నమాట.
దాన్ని చెప్పడంలో మతం మార్పిడి ఎట్లా అవుతుంది?
ఎట్లా అవుతుంది?
ఇదిగో మనము దేవుని చేరుకోలేము, ఆయనే మనల్ని చేరుకోవడానికి ఒక మార్గం ఏర్పాటు చేశాడు, అదే సిలువ యజ్ఞం.
చేశాడు. సిలువ యజ్ఞం, దగ్గరికి రండి, అప్పుడు మీకు
ఆ సిలువ యజ్ఞం దగ్గరికి రండి, అప్పుడు మీకు మార్గం అదే మీకు కనిపిస్తుంది అని చెప్పడంలో మత మార్పిడి ఎట్లా అవుతుందండి?
చెప్పడంలో ఎట్లా అవుతుంది?
ఎట్టి పరిస్థితిలో అది ఆలోచన పరులు, అన్వేషించే వాళ్ళు చక్కగా గ్రహిస్తారు.
పరిస్థితిలో ఆలోచన పరులు వాళ్ళు గ్రహిస్తారు.
కానీ మతం మనల్ని ఏం చేస్తుంది అని అంటే ఉన్మాదులుగా మారుస్తుంది.
కానీ అని అంటే
నిజానికి బైబిల్లో ఒక మతోన్మాది ఉన్నాడు, చాలా ఘోరమైన వ్యక్తి, బాగా చదువుకున్నాడు.
చదువుకున్నాడు.
అతని పేరే సౌలు. అతడు యూదా మతాన్ని అవలంబించేవాడు.
అవలంబించేవాడు.
అతని కాలంలోనే కొంతమంది క్రీస్తుని అంగీకరించారు, వారు క్రైస్తవులయ్యారు.
క్రైస్తవులయ్యారు.
ఆయన అంగీకరించారు, మా పాపముల కొరకు సిలువేయబడ్డాడు, నలగొట్టబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ రోజు తిరిగి లేచాడని నమ్మి ఆయన అనుసరిస్తున్నారు.
పడ్డాడు, నమ్మి అనుసరిస్తున్నారు.
ఆయన క్రైస్తవులయ్యారు వాళ్ళు.
అయ్యారు వాళ్ళు.
ఇతడు యూదా మత ప్రవిష్టుడు, మంచి నిష్ట కలిగిన వాడు.
ప్రవిష్టుడు, కలిగిన వాడు,
మనవన్నీ మానేసి మీరు క్రీస్తుని అంగీకరించి ఆయన బిడ్డలని చెప్పుకుంటున్నారని చెప్పి ఎంతగానో మిక్కిలి క్రోధము గలవాడనై ఉన్నాను అని చెప్తున్నాడు.
అని చెప్పి
చూడండి, క్రోధము క్రోధముతో నింపేస్తుంది అనమాట మతం.
చూడండి, అనమాట మతం.
మీరు అపోస్తుల కార్యగ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో పది పదకొండు వచనాల్లో ఉంది.
మీరు
అతడు అంటున్నాడు, నేను కూడా మత పిచ్చి కలిగిన వాణ్ణి, మతోన్మాదిని, ఈ క్రైస్తవులందరినీ కూడా చంపేవారికి నేను సహకరించేవాణ్ణి, నేను సమ్మతించేవాణ్ణి, చెరసాల్లో బంధించేవాణ్ణి, చాలా మందిని దైవదోషం చేసేటట్టుగా చేసేవాడిని.
అంటున్నాడు, కూడా కలిగిన వాడిని, మతోన్మాదిని, వారికి సహకరించేవాడిని, సమ్మతించేవాడిని, బంధించేవాడిని, చాలా మందిని
క్రీస్తు వారి నోటితోనే ఒప్పించేవాడు అనమాట.
క్రీస్తు ఒప్పించేవాడు అనమాట.
క్రీస్తు దేవుడు కాదు అని బలవంతంగా ఒప్పించేవాడు, మిక్కిలి క్రోధము గలవాడై ఉండేవాడు.
కాదు అని ఒప్పించేవాడు, అయి ఉండేవాడు.
చూసారా అతని మాటలు ఎంత భయంకరంగా ఉన్నాయి.
భయంకరంగా ఉన్నాయి.
అపోస్తలుల ఇరవై ఆరు పదిలో అతనే అతనే స్వయంగా చెప్తున్నాడు, నేను ఒక కోపిష్టిగా మారిపోయాను. మతం మనల్ని కోపిష్టిగా మార్చేస్తుంది.
మార్చేస్తాడు.
కానీ ఆ తరువాత అతడు ఆ ప్రభువు చేత దర్శించబడ్డాడు.
కానీ తరువాత రక్షించబడ్డాడు.
దమస్కులో ప్రభు దివ్యమైన దర్శనం అతనికి కలిగింది.
దమస్కులో
సౌలా సౌలా నన్ను ఎందాక హింసిస్తా. అప్పుడు అతను మతమే మార్చుకోలే, కానీ అతడు మార్గంలోకి వచ్చాడు.
వచ్చాడు.
ఓ, నేను తెలియక నీ బిడ్డలు హింసించాను, నీవు నాతో మాట్లాడావు అని చెప్పేసి అతడు ఆ దర్శనానికి తన జీవితం సమర్పించుకున్నాడు.
నీవు సమర్పించుకున్నాడు.
కాబట్టి మతము అనేది మనల్ని ఉన్మాదులుగా చేస్తుంది.
కాబట్టి అనేది చేస్తుంది.
మతము అనేది మనల్ని క్రోధముతో నింపేస్తుంది.
అనేది మనల్ని నింపేస్తుంది.
మతము మనకు తృప్తినివ్వదు.
తృప్తినివ్వదు.
మతము అనేది మనం కల్పించుకున్న పద్ధతులు.
మతము అనేది మనం కల్పించుకున్న పద్ధతులు.
మతం అనేది మనము దేవుణ్ణి సమీపించడానికి మనమేర్పరుచుకున్న పద్ధతులు తెలియజేస్తుంది.
మతం అనేది మనము దేవుణ్ణి సమీపించడానికి మనమేర్పరుచుకున్న తెలియజేస్తుంది.
అయితే క్రైస్తవ్యం మతం కాదండి.
క్రైస్తవ్యం మతం కాదండి.
క్రైస్తవ్యం అనేది ఒక మార్గము.
అనేది ఒక మార్గం.
ఏంటి ఆ మార్గం?
ఏంటి ఆ మార్గం?
పాపులు దేవుణ్ణి చేరుకోవాలి.
పాపులు దేవుణ్ణి చేరుకోవాలి.
అలా చేరుకోవడానికి మనిషి ఏమో తన ఆలోచన అనుసరిస్తుంటాడు.
అలా చేరుకోవడానికి మనిషి ఏమో తన ఆలోచన అనుసరిస్తుంటాడు.
ఎలా నీతిగా ఉండాలి, ఎలా భక్తిగా ఉండాలి, అలా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటాడు.
ఇలా నీతిగా ఉండాలి, ఎలా భక్తిగా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటాడు.
మన నీతి క్రియలు మురికి గుడ్డలతో సమానం.
మన నీతి క్రియలు మురికి గుడ్డలతో సమానం.
మనం ఎట్టి పరిస్థితుల్లో మన సొంత నీతి పనుల వల్ల దేవుణ్ణి చేరుకోలేం.
మనం ఎట్టి పరిస్థితుల్లో మన సొంత నీతి పనుల వల్ల దేవుణ్ణి చేరుకోలేము.
అందుకే దేవుడే స్వయంగా ఈ లోకానికి దిగివచ్చి మన కొరకు ఆయన మార్గాన్ని ప్రతిష్ఠించాడు.
అందుకే దేవుడే ఈ లోకానికి దిగి వచ్చి మన కొరకు ఆయన మార్గాన్ని ప్రతిష్ఠించాడు.
ఆ మార్గం ఏంటంటే ఆయన శరీరాన్ని నలగగొట్టుకొని, ఆయన శరీరం పొడవబడి, నలగగొట్టబడి, దంచబడి, ఆయన శరీరం చీల్చబడుట ద్వారా పాపులు దేవుణ్ణి చేరుకునే మార్గం ఏర్పడింది.
ఆ మార్గం ఆయన శరీరాన్ని నలగగొట్టుకుని, ఆయన శరీరం పొడవబడి, నలగొట్టబడి, దంచబడి, ఆయన ద్వారా పాపులు దేవుని చేరుకునే మార్గం ఏర్పడింది.
కాబట్టి ఆ మార్గంలోనికి రండి అని చెప్తున్నాం.
కాబట్టి ఆ మార్గంలోనికి రండి అని చెప్తున్నాం.
మతం మనకు తృప్తినివ్వదు, కానీ మార్గంలోకి వచ్చిన వారికి అది వారికి చాలా తృప్తినిస్తుంది, చాలా సంతోషాన్ని ఇస్తుంది.
మతం మనకు తృప్తినివ్వదు, కానీ మార్గంలోకి వచ్చిన వారికి అది చాలా తృప్తినిస్తుంది, చాలా సంతోషాన్ని ఇస్తుంది.
అందువల్ల మత మార్పిడి అనకూడదు దీన్ని.
అందువల్ల మత మార్పిడి అనకూడదు.
మన భారతదేశంలో అనేక మతస్థులు ఉన్నారు.
మన భారతదేశంలో అనేక మతస్థులు ఉన్నారు.
ఎవరికి తోచిన దాన్ని వాళ్ళు అనుసరించవచ్చు అని మన రాజ్యాంగం చెప్తుంది, ప్రకటన చేసుకోవచ్చు.
ఎవరికి తోచిన వాళ్ళు అనుసరించవచ్చు అని మన రాజ్యాంగం చెప్తుంది, ప్రకటన చేసుకోవచ్చు.
అయితే ఇది మతం మాత్రం కాదు, ఇది మార్గం.
అయితే మాత్రం కాదు, ఇది మార్గం.
మార్గంలోనికి రండి అని చెప్తున్నాం.
మార్గంలోనికి రండి అని చెప్తున్నాం.
అది మీరు లోబడి మార్గం బాగుంది అని మీరు గ్రహించి తెలుసుకుని రావాలనుకుంటే రావచ్చు, లేదా తృణీకరించవచ్చు.
అది మీరు లోబడి బాగుంది అని మీరు గ్రహించి రావాలనుకుంటే రావచ్చు, లేదా తృణీకరించవచ్చు.
కానీ ద్వేషాలు, కోపాలు అలా పెట్టుకోవడం అది ఎంతవరకు న్యాయం?
కానీ ద్వేషాలు, కోపాలు అలా పెట్టుకోవడం అది ఎంతవరకు న్యాయం?
అది ఎట్టి పరిస్థితిలో మరి జ్ఞానముతో అన్వేషించేవారు ఆలోచిస్తారు, అది న్యాయం కాదని.
పరిస్థితిలో జ్ఞానముతో అన్వేషించేవారు ఆలోచిస్తారు, అది న్యాయం కాదు.
కాబట్టి దేవుని పిల్లలారా, మనిషే కల్పించుకున్నాడు పద్ధతులు దేవుణ్ణి చేరుకోవాలని, వాటినే మతం, మత పద్ధతులు అని అంటాం.
కాబట్టి దేవుని పిల్లలారా, మనిషి కల్పించుకున్నాడు పద్ధతులు చేరుకోవాలి, వాటినే మతం, మత పద్ధతులు అని అంటాం.
అయితే బైబిల్ ఏం చెబుతుందంటే మనిషి దేవుని చేరుకోలేడని దేవుడే మార్గం ఏర్పాటు చేశాడు.
అయితే బైబిల్ ఏం చెప్తుందంటే దేవుని చేరుకోలేడని దేవుడే మార్గం ఏర్పాటు చేశాడు.
ఆ మార్గంలోనికి రండి, ఆ మార్గం మన పరలోకానికి, నిత్య జీవానికి నడిపిస్తుంది.
ఆ మార్గంలోనికి రండి, ఆ మార్గం పరలోకానికి నిత్య జీవానికి నడిపిస్తుంది.
లేదంటే మనం కల్పించుకున్న పద్ధతులు మనకు తృప్తినివ్వవు, చివరికి మన ఆత్మ నశించిపోయి నరకానికి వెళ్ళిపోతుంది.
లేదంటే మనం కల్పించుకున్న పద్ధతులు చివరికి మన ఆత్మ నశించిపోయి నరకానికి వెళ్ళిపోతుంది.
కాబట్టి దేవుని దేవుడు వేసిన మార్గములో మనం నడుచుకున్నట్లయితే మనం పరలోకాన్ని చేరుకుంటాం.
కాబట్టి దేవుని దేవుడు వేసిన మార్గములో మనం నడుచుకున్నట్లయితే మనం పరలోకాన్ని చేరుకుంటాం.
దయచేసి అందరూ ఈ మార్గంలోనికి రండి.
దయచేసి అందరూ ఈ మార్గంలోనికి రండి.
ఇది మతం కాదు, ప్రభు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం ఇది.
ఇది మతం కాదు, ప్రభు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం ఇది.
ఈ మార్గంలో మనం నడుచుకున్నట్లయితే నిత్య జీవానికి వెళతాం.
ఈ మార్గంలో మనం నడుచుకున్నట్లయితే నిత్య జీవానికి వెళ్తాం.
ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును.
ఈ మాటలు విని ప్రభు మార్గంలోనికి రండి.
ఈ మాటలు విని ప్రభు మార్గంలోనికి రండి.
ప్రభు మీకు పరలోకాన్ని పరలోకాన్ని ఇస్తాడు, పరలోకానికి నడిపిస్తాడు.
ప్రభు మీకు పరలోకాన్ని నడిపిస్తాడు.
ప్రభు ఈ మాటలు దీవించునుగాక.
ప్రభు మాటలు దీవించు.